హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం అందరికీ ఎంతో ఇష్టమైన కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉండే కొబ్బరి మామిడి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ఒక చిన్న బాండీలో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ తీసుకోవాలి. దానిలో ఒక టేబుల్ స్పూన్ చాయమినపప్పు, ఒక ముప్పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా మెంతులు అండ్ మన కారానికి తగ్గ ఎండుమిరపకాయలు వేసుకుని పోపుని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేగించుకోవాలి. మెంతి గింజ ఎర్రబడిన తర్వాత ఈ పోపుని వేరొక గిన్నెలోకి తీసి సపరేట్ చేసుకోవాలి. పచ్చడి రుచి అంతా ఈ పోపు వేయించడంలోనే ఉంటుందండి. మిరపకాయలు కరెక్ట్గా వేగాలి అండ్ మెంతి గింజ పచ్చిదనం లేకుండా ఎర్రగా వేగిపోవాలి. లేకపోతే పచ్చడి మనకి చేదు చేదుగా ఉంటుంది. మెంతి గింజ ఎర్రగా వేగితే మనకి రుచి కమ్మగా ఉంటుంది అండ్ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పోపుని వేరొక గిన్నెలోకి సపరేట్ చేసుకుని మిగిలిన నూనెలో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ దాకా పౌడర్ చేసిన ఇంగువ వేస్తున్నానండి. దీనిలో రా ఇంగువ వేసుకుంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. అయితే ఆ ఫ్లేవర్ స్ట్రాంగ్గా ఉంటుంది, ఎక్కువగా ఇష్టపడము అనుకునే వాళ్ళు మామూలుగా రెగ్యులర్గా యూజ్ చేసే మనం ఇంగువ పొడినైనా వేసుకోవచ్చు. దీన్ని ఒక రెండు నిమిషాల పాటు వేగించిన తర్వాత పక్కన పెట్టుకుని ఒక మిక్సర్ జార్లో చల్లారిన తర్వాత మాత్రమే పోపు గింజలు మిరపకాయలు వేసుకోవాలి. పోపు గింజలు వేసేసుకున్న తర్వాత దీనిలో మన కారాన్ని అడ్జస్ట్ చేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఈ పచ్చడికి చాలా మంచి టేస్ట్ని ఇస్తాయి. తర్వాత మన రుచికి తగ్గ ఉప్పు వేసేసుకుని ఇప్పుడు దీనిలో మనం ముందరగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఈ స్టేజ్లో వేయకుండా కొబ్బరి ఒకటే వేసుకుని ఒకసారి దీన్ని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. మామిడికాయ ముక్కలు వేస్తే అవి తొందరగా నలిగిపోతాయి, కొబ్బరి ముక్కలు నలగవు. సో ముందర కొబ్బరి ముక్కలు మాత్రమే వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందరగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. నేనైతే ఒక ఫుల్ కొబ్బరికాయ తీసుకున్నానండి అండ్ రెండు మీడియం సైజ్ మామిడికాయలు వేసాను. ఈ ముక్కల్ని కూడా వేసుకుని మనం ఇప్పుడు ఫైన్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది మనకి బాగా ఫైన్గా గ్రైండ్ అయిపోవాలండి. ఇలా వీడియోలో చూపించినట్లుగా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో ముందరగా మనం వేగించి పెట్టుకున్న ఇంగువని కూడా కలిపేసుకుని ఒకసారి బాగా మిక్సర్లో ఒక్కసారి తిప్పితే ఇంగువ కూడా మొత్తం అంతటికి కలిసి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా కొద్దిగా పచ్చడిని అందులో వేసుకుని ఆ ఇంగువంతా వచ్చేసేలాగా మనం మిక్సర్ జార్లోకి తీసుకుని ఇంకొక రెండు నిమిషాల పాటు జస్ట్ పల్స్ చేస్తే మనకి మొత్తం కలిసిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక సెపరేట్ గిన్నెలోకి తీసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మొత్తం అన్ని ఫ్లేవర్స్ కరెక్ట్గా అడ్జస్ట్ అవుతాయి. అండ్ ఈ పచ్చడిని వేడివేడి అన్నంతో కానీ దోశలతో కానీ ఇడ్లీతో కానీ తీసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.